ఇప్పుడు సోషల్ మీడియాలో మోస్ట్ ట్రెండింగ్గా సాగిపోతున్న న్యూస్లో సినిమాలకు సంబంధించిన విషయాలు మాత్రమే కాదు, మన ఐపీఎల్ గురించి కూడా. స్పోర్ట్స్ స్టార్స్ ఆడుతున్న ఐపీఎల్ మ్యాచ్ ఇప్పుడు ట్రెండింగ్ మ్యాచెస్. అందులోనూ మరీ ముఖ్యంగా తమ అభిమాన స్పోర్ట్స్ స్టార్ క్రికెటర్ ఉన్నాడా లేదా అని చూసుకుని ఆ జట్టు ఆడే క్రికెట్ గురించి అందరము గెలవాలని పరితపిస్తూ ఉంటాం. అలా ఇండియన్ ఇంటర్నేషనల్ క్రికెట్ ప్లేయర్గా, టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్గా సెంచరీలను సాధిస్తూ ప్రపంచ ప్రఖ్యాతి గడించిన స్పోర్ట్స్ స్టారే మన విరాట్ కోహ్లీ. విరాట్ కోహ్లీ ఓ స్పోర్ట్స్ స్టార్గా, ఇండియన్ ఇంటర్నేషనల్ బ్యాట్స్మెన్గా కీర్తి ప్రతిష్టలు గడించాడు. అలా స్పోర్ట్స్ స్టార్గా చరిత్రలో నిలిచిపోతే, మరి ఈ స్పోర్ట్స్ స్టార్ మరదలు మన Tollywood ఇండస్ట్రీకి చెందిన హీరోయిన్గా వార్తల్లోకి ఎక్కింది అంటే మీరు నమ్ముతారా? అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాలా నిజం. మన Indian international cricket star Virat Kohli మరదలు మన Tollywood ఇండస్ట్రీకి చెందిన హీరోయిన్. అంతేకాదు, Tollywood ఇండస్ట్రీలోనే స్టార్ హీరోల సరసన కలిసి నటిస్తోంది. మరి ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో తెలిస్తే అందరం నోరెళ్లబెట్టవలసిందే. ఇంకెందుకు ఆలస్యం, చకచక ఆ వివరాల్లోకి వెళ్ళిపో.
ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరబ్బా అని అనుకుంటున్నారా? ఎవరో కాదండి, రుహానీ శర్మ.
ముందు మోడల్గా తన కెరియర్ను ప్రారంభించి ఎన్నో కమర్షియల్ యాడ్స్లో కనిపించి ఆ తర్వాత బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లో హీరోయిన్ గాను లీడ్ యాక్ట్రెస్గా రాణిస్తోంది. అలాంటి నేపథ్యంలోనే ఈవిడ అందాన్ని చూసి తెలుగు సినిమా ఇండస్ట్రీలో నటించే అవకాశం వెతుక్కుంటూ రావడం జరిగింది. అలా మొట్టమొదటిసారి హీరో సుశాంత్తో కలిసి చీలా సౌ అన్న సినిమాతో Tollywood ఇండస్ట్రీకి హీరోయిన్ గా పరిచయం అయింది. ఇక ఆ తర్వాత ఎన్నో సినిమాలు, డట్టి హరి మరియు విక్టరీ వెంకటేష్ గారు నటించిన సైంధవ్, ఆపరేషన్ వ్యాలంటైన్ వంటి సినిమాల్లో కనిపించింది. అంతేకాదు, ఎన్నో వెబ్ సిరీస్లో కూడా నటించి అలరిస్తోంది. అయితే మరి రూహీ శర్మ అసలు విరాట్ కోహ్లీకి మరదలు, ఆ వరస ఎలాగయా అంటే రూహీ శర్మ ఎవరో కాదు, విరాట్ కోహ్లీ భార్య, బాలీవుడ్ ఇండస్ట్రీలోనే స్టార్ హీరోయిన్గా రాణించిన అనుష్క శర్మకి స్వయానా చెల్లెలవుతుంది. ఓ పక్క అక్క ఇండస్ట్రీలో బాలీవుడ్ స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తే, మరోపక్క బావ ఇండియన్ ఇంటర్నేషనల్ క్రికెటర్ స్పోర్ట్స్ స్టార్గా అలరిస్తూ హ్యూజ్ స్టార్డమ్ని, పేరు ప్రఖ్యాతల్ని గడిస్తే, ఇక వాళ్ళ కుటుంబాన్ని నుంచి వచ్చిన అనుష్క శర్మ చెల్లెలు, విరాట్ కోహ్లీ మరదలు రూహీ శర్మ మాత్రం సినిమా రంగంలోకి అడుగుపెట్టి ముఖ్యంగా మన Tollywood ఇండస్ట్రీలో హీరోయిన్గా రాణిస్తోంది. అదండి, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పుడు ఓ పక్క బావ స్పోర్ట్స్ స్టార్గా రోజు మనల్ని అలరిస్తూ ఉంటే, మరో పక్క మరదలు కూడా అలానే వెండితెర మీద హీరోయిన్గా ఎంటర్టైన్ చేస్తోంది. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ బాగా ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.